ఈరోజు ఖమ్మంలోని జెడ్పీ సెంటర్లో మన భారతమాత ముద్దుబిడ్డ వీర సైనికుడు మురళీ నాయక్ పాకిస్తాన్ భారతదేశం యుద్ధంలో కాశ్మీరు సరిహద్దుల్లో జరిగిన కాల్పుల్లో వీరమరణం పొందిన సందర్భంగా వారికి ఘనంగా శ్రద్ధాంజలిని ఘటిస్తూ తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరపున అదేవిధంగా వివిధ నాయకుల సమక్షంలో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యుద్ధంలో వీరమరణం పొందినటువంటి భారతమాత ముద్దుబిడ్డ మన మురళీ నాయక్ ఆత్మకి శాంతి చేకూరాలని, అదేవిధంగా వారి తల్లిదండ్రులకి మన సంఘం తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వారి కుటుంబాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సముచితంగా గౌరవించి వారి యొక్క తల్లిదండ్రులు చాలా బీద స్థితిలో ఉన్నారు. వారు ఇతర రాష్ట్రాల్లోకి వెళ్ళి కూలి పనులు చేస్తూ కొడుకుని చదివించారు. మరి ఆ పుత్రుడు దేశం మీద ప్రేమతోటి దేశానికి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో వేరే జాబులు వచ్చినప్పటికీ కాదని సైన్యంలోకి వెళ్ళి దేశ రక్షణ కోసము పోరాడి తన ప్రాణాన్ని త్యాగం చేసిన మహానుభావుడు, అదేవిధంగా గొప్ప యుద్ధవీరుడు. వారిని కోల్పోవటము మన భారతదేశానికి తీరని లోటుగా, అదేవిధంగా తెలంగాణ మన భారతదేశంలో ఉన్నటువంటి గోర్ బంజారాలకు కూడా తీరని లోటుగా తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ భావిస్తూ ఉంది. మరి వారి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
సత్యసాయి జిల్లాలో గిరిజన బంజారా ముద్దు బిడ్డ, భారత ముద్దు బిడ్డ మురళీ నాయక్ పాకిస్తాను భారతదేశానికి జరిగిన యుద్ధంలో అకాల మరణం చెందారు. వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము భారీ ఎత్తున పేదరికం నుంచి వచ్చింది కాబట్టి భారీ ఎత్తులో ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కోరుతున్నాను.
khammam జిల్లా కేంద్రము జడ్పీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర వీర మరణం పొందిన ఎం మురళీ నాయక్ని శ్రద్ధాంజలి ఘటిస్తూ మా లంబాడి జాతి తరపున.